27/7/2024 శనివారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢమాసం దక్షిణాయనం గ్రీష్మ ఋతువు కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:57, సూర్యాస్తమయం సాయంత్రం 6:47. thidhi షష్ఠి రాత్రి 11:32 వరకు. ఆ తర్వాత సప్తమి మరుసటి రోజు రాత్రి 9:22 వరకు. nakshatram రేవతి nakshatram మధ్యాహ్నం 1:10 వరకు. ఆ తర్వాత అశ్విని nakshatram ఉదయం 11:49 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:21 నుండి 5:09 వరకు. అమృత గడియలు ఉదయం 10:44 నుండి మధ్యాహ్నం 12:14 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:56 నుండి మధ్యాహ్నం 12:48 వరకు. varjyam ఉదయం 7:59 నుండి 9:30 వరకు. rahukaalam ఉదయం 9:10 నుండి 10:46 వరకు. దుర్ముహూర్తం ఉదయం 7:48 నుండి 8:31 వరకు. yamagandam మధ్యాహ్నం 1:58 నుండి 3:35 వరకు. నేటి ధర్మ సూక్తి: ఆచరణ లేని ఆలోచన, ఆలోచన లేని ఆచరణ రెండూ కూడా ఓటమినే ఇస్తాయి.